మెదక్ జిల్లా కేంద్రంలో వీరనారి చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి వేడుకలను శుక్రవారం వైభవంగా నిర్మించారు వెల్కమ్ బోర్డు ఆవరణలో ఆమె విగ్రహానికి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అదనపు కలెక్టర్ నగేష్ జడ్పీసీఈఓ ఎల్లయ్య రజక సంఘం నాయకులు పూలమాలను అర్పించి నివాళులర్పించారు తర్వాత కలెక్టర్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ చాకలి ఐలమ్మ నిజాం జమీందారుల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడి భూ సంస్కరణలకు దారితీసిన మహనీరాలు భావితరాలు ఆమెను స్ఫూర్తిగా తీసుకోవాలని పేర్కొన్నారు đây ना ए मिरे हां नहीं चलो बात कर सकते हो ये आई पेदा ए కడగ్ జిల్లా ప్రజలందరికీ మరి ఈరోజు రోజు ఐలమ్మ గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన అన్ని సంఘాల నాయకులకు అందరికీ మన కడక్ జిల్లా ప్రజలకి అందరికీ కూడా ఐలమ్మ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారు ఇంకా మరి మనము మరి తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే మహనీయులు ఉన్నారో వాళ్ళందరి జయంతిలు వర్ధంతులు కూడా పెద్ద ఎత్తున మనం చేసుకుంటా ఉన్నాం ఎస్పెషల్లీ మరి వాళ్ళందరిలా కూడా మనం చూసినట్టయితే మొన్న తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం రోజు కూడా మనం చాకులైన మనం చేసిన కృషిని మనం స్మరించుకున్నాం మరి నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎస్పెషల్లీ అప్పుడున్న జమీందారులు జాగీర్దారులు దేశముఖులకు వ్యతిరేకంగా మరి బడుగు బలిన వర్గాల పక్షాన ఎవరి భూమి దున్నుతున్నారో మరి వాళ్ళకే భూమి సొంతమవుతుంది అనేసి మరి ఆమె నిదానం తీసుకొని మరి అప్పుడు ఏదైతే అట్టడు వర్గాల మీద ఏవైతే దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయో వాటన్నిటికి వ్యతిరేకంగా పోరాటం చేసి మరి ఎంతో మందికి కూడా ఆమె ఒక ఇన్స్పిరేషన్గా ఉండడం జరిగింది మరి అటువంటి కానీ ఎంతో మంది స్ఫూర్తిగా తీసుకొని కూడా అప్పుడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కూడా పెద్ద ఎత్తున జరగడం జరిగింది ప్రభుత్వం ఆ జిల్లానే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని వస్తాను కూడా ప్రభావితం చేసేందుకు కూడా చాలా కృషి చేయడం మరి ఇప్పుడు వస్తున్న తరాలకు అందరికీ కూడా చాలా చిరస్మరణీయంగా వెళ్ళిపోవడం జరిగింది మరి ఇప్పుడున్న వాళ్ళే కాకుండా రానున్న రోజులలో కూడా ఆమె చేసిన స్ఫూర్తి అంటే ఆమె చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది దౌర్జన్యాలకు వ్యతిరేకంగా మరి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసిన ఫలితంగా ఎన్నో ఏళ్ళ తర్వాత మళ్ళీ భారత ప్రభుత్వం కూడా భూ సంస్కరణలు కూడా తీసుకొని వచ్చి పేద బడుగు బలిన వర్గాలకు కూడా భూమి పంచడం జరిగింది అంటే ఎన్నో చట్టాలకు కూడా ఆమె స్ఫూర్తిదాయకంగా ఉండడం జరిగింది మరి అటువంటి మానిరాల్ని మనము ఈరోజు అందరం కూడా జయంతి పెద్ద ఎత్తున అధికారికంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున జరుపుకోవడం మరి మన మెదక్ జిల్లాల పెద్ద ఎత్తున మనము ఈ సంబరాలు నిర్వహించుకోవడం కూడా చాలా శుభదాయకం మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రజలకు అందరికీ కూడా మెదక్ జిల్లా ప్రజలకు అందరూ కూడా చాకలి ఐలమ్మ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఆమె తొమ్మిది స్ఫూర్తి పొంది మనం అందరం కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అందరం కూడా కృషి చేయాలనేసి మరొకసారి పిలుపుని తెలియజీసుకుంటున్నాం